Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Kondru Maridaiah, AP state SA Mala corporation డైరెక్టర్గా ఉన్నాను ప్రస్తుతం. గత 2019 ఎన్నికల్లో అయితే కనుక దళితులు వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడానికి అనేక రకాలైనటువంటి త్యాగాలు చేసి వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడానికి కారకులైనటువంటి ఘనత దళితులకే దక్కింది ఆ రోజుల్లో. కానీ దళితులు ఏ అధికారాన్ని అయితే మీకు ఇచ్చారో అదే దళితులను అణగద్రొక్కడానికి ఆ రోజు నుంచి మీరు సుమారుగా 385 మందిని దళితులను పొట్టన పెట్టుకున్నారు. చీరాల కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర, కిరణ్ కుమార్ దగ్గర నుంచి కాకినాడ వీధి సుబ్రహ్మణ్యం వరకు కూడా అనేక రకాలైనటువంటి మరణాలు వైసీపీ ప్రభుత్వంలో జరిగాయి. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వైసీపీ అరాచకాలకు అడ్డు లేకుండా పోయింది. రీసెంట్గా తిరుపతిలో జరిగినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ అనుచరులు వైసీపీ నాయకులు చేసినటువంటి అరాచకం, పైశాచకం చాలా దారుణమైనటువంటి పరిస్థితిని వెలుగులోకి మళ్ళీ తీసుకొచ్చారు వైసీపీ వాళ్ళు. ఒక దళిత యువకుడిని వాళ్ళ ఇష్టానుసారంగా కొట్టి అది వీడియో తీసి ఆ బాధిత బాబు ఎవడైతే ఉన్నాడో వాళ్ళ తండ్రికి మళ్ళీ ఆ వీడియోని పంపించి పైశాచిక ఆనందాన్ని పొందారు. మొన్నటికి మొన్న పల్నాడులో జగన్మోహన్ రెడ్డి గారు యాత్ర నిమిత్తం తలపెట్టినటువంటి కార్యక్రమంలో సింగయ్య అనే ఒక దళిత వృద్ధుడిని కారు కింద పెట్టి నలిపేశారు. ఆ విషయాన్ని బయటకు పొక్కకుండా స్థానిక ఎమ్మెల్యేలు, వాళ్ళ తాలూకా అనుచరులు వీళ్ళందరూ కలిపి తన భార్యతో తప్పుడు సాక్ష్యం చెప్పించి దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేయడం జరిగింది. మరి దళితుల పట్ల వైసీపీ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో, ఇంకనూ దళితులు మరి అక్కడికి ఎందుకు వెళ్తున్నారో కూడా నాకు అర్థమైతే అవ్వట్లేదు. దళిత సోదరులారా, ఒకసారి మీరు కళ్ళు తెరవండి. మన దళితులను పొట్టన పెట్టుకుంటున్నారు, అధికారంలో ఉండి పెట్టుకున్నారు, అధికారం పోయిన తర్వాత కూడా దళితులనే టార్గెట్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ జనాభాలో 1/3 వంతు ఉన్నటువంటి దళిత జనాభాని అణగద్రొక్కడానికి తక్కువ జనాభా ఉన్నటువంటి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి నాయకులు ఉన్నారు, అనేక రకాల సామాజిక వర్గాలు ఉన్నారు. వాళ్ళు టార్గెట్ ఒకటే, దళితుడు అనేవాడు ఉండకూడదు భూమిపైన, దళితుడు అనేవాడు ఎదగకూడదు. ఒక దళితుడిని చంపి వాళ్ళ రాజకీయంగా ఎదగడం కోసం అని చెప్పేసి ఆ శవాన్ని అడ్డం పెట్టుకొని అనేక రకాలైనటువంటి డ్రామాలు ఆడుతూ ఉంటారు. మరి వైసీపీ ప్రభుత్వం ఇప్పటికైనా సరే మీరు కొంచెం సిగ్గు తెచ్చుకోవాలి. నిసిగ్గా మా కార్యకర్తలు మేమే చంపుకున్నాం మీకేంటంటారా? ఒక మనిషిని చంపేయడం అంటే అది మీ మనిషిని ఎవరి మనిషి అయినా సరే చంపేసుకొని మా కార్యకర్తను చంపేమనడానికి సిగ్గు లేదండి మాట్లాడడానికి. అదైనా కోడిపిల్ల కుక్కపిల్ల చంపేయడానికి? ఒక మనిషిని చంపేసి మా ఇష్టం, మా కార్యకర్తను చంపాం, వాళ్ళకి క్షమాపణ చెప్పాంలే మీకేంది ఏంటి, ఇలాంటి మాటలు సభ్య సమాజానికి నచ్చే మాటలు కాదండి. ఇది సమాజం సిగ్గుపడుతుంది. మీరు సమాజాన్ని కూడా మీరు చూసి సిగ్గుపడాలి. దళితులపై దమనకాండ మొదలుపెట్టారు. చివరి వరకు మీ రాజకీయాన్ని అడ్డం పెట్టుకోవడం కోసం చెప్పి దళితులను అడ్డం పెట్టుకుంటున్నారు మీ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి. కాబట్టి ఇలాంటి రాజకీయాలు మీరు చేయొద్దు. ఎవరైతే వైసీపీ ప్రభుత్వం అని చెప్పుకొని ఇలా మీరు దళితుల మీద దాడి చేస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి మీ పార్టీకి మచ్చ తెచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మీ పార్టీని సస్పెండ్ చేయండి. మొన్నటికి మొన్న విశాఖపట్నం ఆరిలోవ రెసిడెన్షియల్ స్కూల్లో పిల్లలపై దాడి చేశారు వైసీపీ యువజన నాయకులు అని చెప్పేసి వస్తున్నారు. వాళ్ళు విద్యార్థి సంఘ నాయకులు అని చెప్పుకొని వైసీపీ పేరు చెప్పుకుంటున్నారు. విద్యార్థులను అక్కడ భోజనాలు చేసే విషయంలో చాలా అల్లకల్లోలం చేశారు. ఆ విషయం కూడా రాష్ట్రం అంతా వైరల్ అయింది. మినిమం మీరు కామన్ సెన్స్ లేకుండా మీ యొక్క పార్టీ కార్యకర్తలను పోషిస్తూ ఇలాంటి దళితులపై దాడులు చేసి దళిత విద్యార్థులపై దాడులు చేసే నిసిగ్గు పార్టీ మూసుకొని ఇంట్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నామండి. ఎందుకంటే ఇలాంటి పార్టీని ఇంక ప్రజలు నమ్మరు. మీరు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని జగన్మోహన్ రెడ్డి గారు మీరు బహిరంగ క్షమాపణ దళితులకు చెప్పాలి ఈ రాష్ట్ర వ్యాప్తంగాను. అలాగనే ఎవరైతే మీకు చెడ్డ పేరు తెస్తున్నారో వాళ్ళందరినీ మీరు పార్టీని సస్పెండ్ చేయండి. మీరు ఎవరైతే అన్యాయం చేస్తారో వాళ్ళందరినీ హక్కును చేర్చుకొని మున్సిపల్ చైర్మన్ పోస్టులు ఇచ్చి ఇంకో రకరకాల జడ్పీటీసీ పోస్టులు ఇచ్చి మీరు వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటే ఇంక దమనకాండకి అడ్డే ఉంటుందండి. మీరు ఒక ముఖ్యమంత్రిగా పనిచేశారు ఆంధ్ర రాష్ట్రానికి, ఇప్పటికైనా మీరు గుర్తు తెచ్చుకోండి. అంతే తప్ప దళితులపై దాడులు చేస్తే మీరు మళ్ళీ అధికారానికి చేజిక్కించుకుంటారు అనుకుంటున్నారేమో కానీ అది జరగని పని, అది కల. దయచేసి ఈ వీడియోనే చూసి మీరు ఎవరైతే ఈ యొక్క దారుణానికి పాల్పడుతున్నారో వాళ్ళందరినీ మీ పార్టీ నుంచి సస్పెండ్ చేసి మీరు బహిరంగ క్షమాపణ దళితులకు చెప్పవలసిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.